వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్ పరిధిలోని టీచర్స్ కాలనీలో దొంగలు బీభత్సం సృష్టించారు. నాలుగిళ్ల తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డారు. ఒకే వీధిలో తాళాలు వేసి ఉన్న ఇల్లే టార్గెట్గా దొంగతనాలు చేశారు. నాలుగిళ్లలో కలిపి 10,000 నగదు తీసుకెళ్లారు. బంగారం విలువ తెలియాల్సి ఉంది.
ఇంకెన్ని వెళ్తావు ఇట్లా?
జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి ఇన్విటేషన్ ఇచ్చారా?
ఇచ్చినాం సార్.
ఏడుంటారు?
గూడూరు గూడూరు.
ఆహా, ఏం పేరు ఇతను?
పేరేం పేరు? లింగం. ఆటో నడిపిస్తాడు.
మెయిన్ లాకు పోయింది.
ఏమైనా ఉండేనా?
ఏం పోలే, అన్ని ఆఫీస్ కాగితాలే ఉండే.
బాత్రూమ్ ఉన్నాయంట.